Welcome to G three media. గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్లో పాల్గొనబోయే అభిమానులకు స్టార్ హీరో మహేష్ బాబు ముఖ్య సూచనలు చేశారు. నవంబర్ పదిహేనున రామోజీ ఫిలిం సిటీలో జరగనున్న ఈ ప్రత్యేక వేడుకకు భారీగా అభిమానులు హాజరయ్యే అవకాశం ఉండడంతో అన్ని ప్రవేశాలకు క్రమబద్ధంగా నిర్వహించేందుకు నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ నేపథ్యంలో మహేష్ బాబు తన సోషల్ మీడియా వేదికగా అందరికీ స్పష్టమైన సూచనలు ఇచ్చారు. ఈవెంట్ రోజున రామోజీ ఫిలిం సిటీ ప్రధాన గేట్లు మూసి ఉంటాయని, అందువల్ల పాస్లలో ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే ఏ గేట్ ద్వారా ప్రవేశించాలో వివరాలు కనిపిస్తాయని చెప్పారు.
హలో ఎవ్రీవన్, అందరికీ ముందుగా ఒక మాట చెప్పాలి. ఈవెంట్ రోజున ఆర్ఎఫ్సి మెయిన్ గేట్స్ క్లోజ్ చేసి ఉంటుంది. మీతో పాసెస్ ఉంటేనే రండి. అలాగే మీకు ఇచ్చిన పాసెస్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని స్కాన్ చేస్తే మీ అసైన్డ్ ఎంట్రీ గేట్ చూపిస్తుంది. ప్రతి ఒక్కరు ఇన్స్ట్రక్షన్స్ పాటించండి. పోలీస్ వాళ్ళకి, ఆన్ గ్రౌండ్ స్టాఫ్కి సపోర్ట్ చేయండి. పోలీస్ వాళ్ళు మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, అందరూ ఎంత తక్కువ ట్రాన్స్పోర్టేషన్లో వస్తే అందరికీ అంత ఈజీగా ఉంటుంది. We're all coming together for a special evening. Let's make it safe and memorable for everyone. Passports లేకుండా కంగారు పడి వచ్చేయకండి. మనకి ఇంకా చాలా ఈవెంట్స్ ఉంటూనే ఉంటాయి. రేపు సాయంత్రం కలుద్దాం.